రైతులు ఎవరూ భయపడాల్సిన పని లేదు. రైతుల వద్ద ఉన్న ధాన్యం మేము కొనుగోలు చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. కృష్ణా జిల్లా పెనమలూరులో ఆయన మాట్లాడారు. కూటమి హయాంలో సమర్థవంతంగా సాగుతున్న ధాన్యం కొనుగోలు ప్రక్రియ గురించి మంత్రి నాదెండ్ల మనోహర్ వివరించారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియ రాష్ట్రమంతా ప్రారంభమైందన్నారు. నిజాయితీతో పారదర్శకంగా కొనుగోలు జరుగుతున్నాయని తెలిపారు.
మేము చేస్తున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరి అంచనాల మేరకు, ఆశించిన మేరకు క్షేత్రస్థాయిలో దాదాపు 16,000 సిబ్బంది కృషి చేస్తూ, జిల్లా స్థాయిలో ఉన్న మా జాయింట్ కలెక్టర్లు, కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా మా కార్పొరేషన్ నుంచి ఎండి గారు రెగ్యులర్ మానిటరింగ్తో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకురాగలిగాం. ఈ రోజు వరకు మేము ధాన్యం కొనుగోలు చేసింది 2,36,284 మెట్రిక్ టన్నులు. ఇది గత సంవత్సరంతో పోల్చుకుంటే 30% పెరిగిందండి. గత సంవత్సరం ఇదే రోజున 1,81,800 285 మెట్రిక్ టన్నులు మేము ధాన్యం కొనుగోలు జరిగింది. సుమారు 30% అదనంగా ఈ సంవత్సరం రైతాంగం కూడా కనీస మద్దతు ధరకు ఇచ్చే విధంగా క్షేత్రస్థాయిలో మేము చేసిన లోతైన అవగాహనతోటి ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్తున్న కార్యక్రమానికి ఎంతోమంది రైతులు దీని ద్వారా వారికి సహాయం చేయగలిగాం. ఈ మాట నేను ఎందుకు అంటున్నా అంటే, గతంలో మీకు తెలుసు, కేవలం కొంతమంది రైతులకి, కొన్ని ప్రాంతాల్లో రైస్ మిల్లులకి తెలిసిన వాళ్ళకి బెనిఫిట్ అయ్యే విధంగా గత ప్రభుత్వం చేసిన అవకతవకల గురించి మీకు బాగా అవగాహన ఉంది. ఈ మేరకు ఈసారి ఇప్పుడు వరకు మేము 32,793 రైతుల దగ్గర నుంచి ఈ ధాన్యం కొనుగోలు చేశాం. ఇది గత సంవత్సరంతో పోల్చుకుంటే చాలా గణనీయంగా పెరిగింది, 36% పెరిగింది. గత సంవత్సరం 24,028 మంది రైతులు ఈ రోజు వరకు ధాన్యం ప్రభుత్వానికి అమ్మడం జరిగింది. సో ఇది పోల్చుకు